బృహత్తర ప్రణాళిక రహదారుల నిర్మాణంలో భాగంగా తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలో T.D.R. బాండ్ల రూపంలో జరిగిన అడ్డగోలు దోపిడీపై విచారణ ముమ్మరమైంది. వైసీపీ హయాంలో స్థానిక ప్రజాప్రతినిధి, ఆయన కుమారుడు నగరపాలక సంస్థను అడ్డాగా చేసుకుని సాగించిన అడ్డగోలు దోపిడీపై ప్రభుత్వం విచారణ చేపట్టడంతో అక్రమాల డొంక కదులుతోంది. విజిలెన్స్ విభాగం చేపట్టిన విచారణ చివరి దశకు చేరింది. తిరుపతి నగరపాలక సంస్థలో బృహత్తర ప్రణాళికలో భాగంగా నలభై రెండు రహదారుల నిర్మాణాలకు కౌన్సిల్ ప్రతిపాదించింది. వీటిలో పద్దెనిమిది రోడ్ల నిర్మాణాలు పూర్తయ్యాయి. రహదారుల నిర్మాణం కోసం పదకొండు వందల ఇరవై ఒక్క మంది భూములు కోల్పోయారు. వీరిలో మూడు వందల డెబ్బై మూడు మందికి మాత్రమే T.D.R. బాండ్లు జారీ చేశారు. మరో పన్నెండు వందల మందికి పైగా పరిహారం చెల్లించాల్సి ఉంది. ఇప్పటి వరకు వెయ్యి పదమూడు కోట్ల రూపాయల విలువైన T.D.R. బాండ్లు జారీ చేశారు. ప్రభుత్వ భూములు, కాల్వ పోరంబోకు, చెరువు పోరంబోకు, డీకేటీ భూములకు పట్టా భూములుగా దస్త్రాలు సృష్టించి T.D.R. బాండ్లు అందజేసినట్లు ఆరోపణలు వచ్చాయి. రెసిడెన్షియల్ స్థలాలను వాణిజ్య ప్రాంతాలుగా చూపడం, మార్కెట్ ధర కన్నా అధిక ధరలు చెల్లించడం వంటి అవినీతికి పాల్పడ్డారు. T.D.R. బాండ్ల రూపంలో కోట్ల రూపాయల ప్రభుత్వ నిధులతో జేబులు నింపుకున్నారు. వీటిపై కూటమి ప్రభుత్వం వచ్చాక పూర్తి స్థాయిలో విచారణ చేపట్టడంతో పలు అక్రమాలు వెలుగులోకి వస్తున్నాయి. T.D.R. బాండ్ల కుంభకోణం విచారణలో విజిలెన్స్ విభాగం చురుగ్గా వ్యవహరిస్తోంది. మాస్టర్ ప్లాన్ రోడ్లు ఏర్పాటు చేసిన సమయంలో సర్వే నంబర్ల వారీగా సేకరించిన భూముల వివరాలు, సేకరించిన భూమికి ఎంత విలువ T.D.R. బాండ్లు చెల్లించారు, మార్కెట్ విలువ చెల్లించారా లేక అధిక మొత్తంలో చెల్లించారా అన్న అంశాలపై వివరాలు సేకరిస్తున్నారు. విచారణలో భాగంగా తిరుపతి, తిరుపతి పట్టణ తహసీల్దార్ల సహకారం తీసుకుని T.D.R. బాండ్ల అక్రమాల నిగ్గు తేల్చేందుకు విజిలెన్స్ అధికారులు విచారణ ముమ్మరం చేశారు. పూలవానిగుంటలో నిర్మించిన అర కిలోమీటర్ రహదారికి సేకరించిన భూసేకరణలో పలు అక్రమాలను గుర్తించారు. ఆరుగురికి T.D.R. బాండ్లు జారీ చేయగా రెసిడెన్షియల్ ప్లాట్లను కమర్షియల్ ప్లాట్లుగా చూపించి T.D.R. బాండ్లు జారీ చేసినట్లు గుర్తించారు. తిరుమల బైపాస్ రోడ్లోని కొర్లగుంట జంక్షన్ నుంచి రేణిగుంట రోడ్డును కలుపుతూ ఏర్పాటు చేసిన నలభై అడుగుల రోడ్డులో నూట యాభై ఆరు మందికి T.D.R. బాండ్లు జారీ చేశారు. వాస్తవంగా క్షేత్రస్థాయిలో అంతమేర బాండ్లు పంపిణీ చేశారా అన్న అంశంపై విచారణ చేపట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పలు మున్సిపాలిటీలపై విచారణకు ఆదేశించింది. తిరుపతి నగరపాలక సంస్థ పరిధిలోని T.D.R. బాండ్ల అక్రమాలపై సాగిన శాఖాపరమైన విచారణ అక్రమాలను కప్పిపెట్టేలా సాగిందన్న విమర్శలతో మరింత సమగ్ర విచారణకు అనంతపురం టౌన్ ప్లానింగ్ ఆర్డీ నేతృత్వంలో డీఎంఏ కార్యాలయంలో విచారణ చేపట్టనున్నారు. T.D.R. బాండ్ల దస్త్రాలను తీసుకురావాలని డీసీపీతో పాటు వార్డు సెక్రటరీలను ఉన్నతాధికారులు ఆదేశించారు.